ఎన్నికల శంఖారావానికి సంసిద్ధమవుతున్నామని party regional coordinator Y V Subbareddy అన్నారు. శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఆవరణలో జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ అధ్యక్షతన జరిగిన సన్నాహక సమావేశంలో రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి మాట్లాడారు. వైసీపీ ఉత్తరాంధ్ర రీజియన్ పరిధిలోని నాయకులు, ప్రజాప్రతినిధులను రాబోయే ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన భీమిలి నియోజకవర్గంలోని సంగివలసలో సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులకు మరోసారి తెలియజేసి వారిని ఉత్తేజితులను చేయడమే ఈ సభ ముఖ్య ఉద్దేశ్యమన్నారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉత్తరాంధ్ర జిల్లాల కార్యకర్తలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, కుటుంబ సభ్యులతో సమావేశం నిర్వహించడం కోసం పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విశాఖపట్నం దగ్గర భీమిలి నియోజకవర్గంలో.